హలో అండి, అందరికీ నమస్తే. వివిధ రకాల ఆకుకూరలు ప్రత్యేకమైన ప్రయోజనాలను అందిస్తాయి. ఐరన్ ఎక్కువగా ఉండే పాలకూర, విటమిన్ ఏ, సి, కే అధికంగా ఉండే తోటకూర, లివర్ ఆరోగ్యానికి, గుండె పనితీరుని పెంచే చుక్కకూరని కలిపి ఎలా చేసుకోవాలో మనం ఈరోజు చూద్దాం. ఎప్పుడైనా మనం ఆకుకూరలు కట్ చేసేటప్పుడు ముందుగా వాటర్లో వేసి ఇట్లాంటి పురుగు తిన్న ఆకులన్నీ తీసేసి శుభ్రంగా ఒక 2-3 సార్లు కడగండి బాగా. ఇలా కడిగిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి ఈ 3 రకాల ఆకుకూరల్ని. ఇప్పుడు కళాయిలో నూనె వేసుకొని దీంట్లో మనం కొంచెం జీలకర్ర వేసిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక్కటే ఉల్లిపాయ, కొన్ని పచ్చిమిర్చి, దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకోండి, కొంచెం పసుపు. ఇది వేసిన తర్వాత మనకి దీంట్లో కావాలంటే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, లేదు అంటే చివరిలో వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత ఈ 3 రకాల ఆకుకూరలను కూడా వేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేయాలి. ఇవన్నీ ఉడకడానికి ఎంతో టైం పట్టదండి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత లైట్గా సాల్ట్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవచ్చు. సరిపడంత కారం. చూడండి, ఇప్పుడు మనకి ఇది నీరు కూడా బాగా ఊరింది చూడండి. కొంచెం ఇంకిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి నీరంతా. నూనె కూడా మనకి పైకి తేలింది చూడండి, చక్కగా ఉడికిపోయాయి మూడు కూడా. చివర్లో కొంచెం ఒక 4-5 వెల్లుల్లిపాయలు అలాగే కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే ఎంతో రుచికరమైన ఈ 3 ఇంగ్రీడియంట్స్ కూడా చాలా మంచిదన్నమాట. అలాగే ఈ 3 కూడా టేస్ట్ బాగా వస్తుంది కూర, హెల్త్కి చాలా మంచిది. చపాతీలోకి, రైస్లోకి, జొన్న రొట్టెలోకైనా, పిల్లల లంచ్ బాక్సులో కూడా చాలా హెల్తీ. తప్పకుండా ట్రై చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.